తెలంగాణలో మున్సిపల్ ఫలితాల కౌంటింగ్ ఏర్పాట్లు పూర్తయ్యాయి. రేపు జరిగే ఓట్ల లెక్కింపుపై ఉత్కంఠ నెలకొంది. ఉదయం 8 గంటల నుంచి కౌంటింగ్ ప్రక్రియ మొదలవుతుంది. 7 కార్పొరేషన్ల పరిధిలో 414 వార్డు డివిజన్లు, 116 మున్సిపాలిటీల్లోని 2582 వార్డులు కలిపి మొత్తం 2996 వార్డులకు ఎన్నికలు జరిగాయి. కరీంనగర్, రామగుండం, నిజామాబాద్, మహబూబ్నగర్, మంచిర్యాల, కొత్తగూడెం, నల్లగొండ కార్పొరేషన్స్ లో పోలింగ్ జరిగింది. ఉదయం 8 గంటలకు ఓట్ల లెక్కింపు ప్రారంభం కానుంది. ఆ తర్వాత ఫలితాలు వెల్లడి కానున్నాయి. 136 కౌంటింగ్ కేంద్రాల్లో ఓట్ల లెక్కింపు జరగనుంది. ఇక ఫిబ్రవరి 14 మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ ఎన్నిక నిర్వహించనున్నారు. అదే రోజు deputy mayor, municipal chairman, deputy chairman ఎన్నిక జరగనుంది. ఫిబ్రవరి 16న వార్డు సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమం జరగనుంది. అదే రోజు వార్డు సభ్యుల ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేయనున్నారు. బ్యాలెట్ బాక్సుల్లో నిక్షిప్తమైన 12,993 మంది అభ్యర్థుల భవితవ్యం రేపు తేలిపోనుంది. కౌంటింగ్ కేంద్రాల దగ్గర భారీ ఎత్తున పోలీసు బలగాలు మోహరించనున్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కౌంటింగ్ కు సర్వం సిద్ధమైంది. ఎస్ఆర్ఆర్ కళాశాలలో కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్లోని 66 డివిజన్లకు సంబంధించిన ఏర్పాట్లు పూర్తి చేశారు అధికారులు. ఒక్కో డివిజన్కు ఒక్కో టేబుల్ చొప్పున ఏర్పాట్లు చేశారు. 2 డివిజన్లకు ఒక పర్యవేక్షణను నియమించారు. ఒక్కో కట్టలో 25 బ్యాలెట్ల చొప్పున కట్టలు కట్టనున్న సిబ్బంది ఒక రౌండ్లో 40 కట్టలు లెక్కించనున్నారు. స్ట్రాంగ్ రూమ్స్ దగ్గర మూడంచెల భద్రతా ఏర్పాట్లు చేశారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి భాస్కర్ అందిస్తారు.
మున్సిపల్ ఎన్నికల కౌంటింగ్కు అన్ని ఏర్పాట్లను సిద్ధం చేస్తున్నారు అధికారులు. మనం ప్రస్తుతం కరీంనగర్ నగరంలోని కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్కు సంబంధించిన కౌంటింగ్ జరిగే SRR degree college indoor stadium దగ్గర ఉన్నాం. ఇక్కడ కౌంటింగ్ హాల్ని ఏర్పాటు చేశారు. కరీంనగర్ కార్పొరేషన్కు సంబంధించిన 66 డివిజన్లకు నిన్న పోలైన ఓట్లకు సంబంధించిన కౌంటింగ్ అనేది ఇక్కడ జరగబోతుంది. మనం ఒక్కసారి విజువల్లో గమనించవచ్చు. కౌంటింగ్కి సంబంధించిన అన్ని ఏర్పాట్లు, ఒక మూడంచెల భద్రతా వ్యవస్థను ఇప్పటికే అధికారులు సిద్ధం చేస్తున్నారు. ఇక్కడ మనం విజువల్లో గమనించవచ్చు. ఇక్కడ ఉన్న ఈ మెష్లోకి అభ్యర్థుల తాలూకు ఏజెంట్లు ఈ మెష్లోకి వస్తారు. మొత్తంగా ఒకేసారి 33 డివిజన్లు, అంటే దాదాపు 66 డివిజన్లు ఉంటాయి. 66 డివిజన్లకు సంబంధించిన ఎన్నికల కౌంటింగ్ అనేది ఒకేసారి జరిగేందుకైతే ఇక్కడ ఏర్పాట్లు ఒక పకడ్బందీగా చేశారు. పకడ్బందీగా చేసిన ఈ ఏర్పాట్లకు అభ్యర్థులకు సంబంధించిన ఏజెంట్లు ఈ మెష్లోకి వస్తారు. తర్వాత అక్కడ అధికారులు ఉంటారు. అది స్ట్రాంగ్ రూమ్, మనకు విజువల్లో కనిపిస్తున్న స్ట్రాంగ్ రూమ్ ఉంది. స్ట్రాంగ్ రూమ్ సంబంధించి మూడంచెల భద్రతా ఏర్పాట్లకు కట్టుదిట్టమైన భద్రత నడుమ నిరంతరం 24 గంటలు పోలీస్ పహారా నడుమ స్ట్రాంగ్ రూమ్ అయితే ఉంది. నిన్న 63%, దాదాపు 63% కరీంనగర్ ఓటర్లు ఓటు హక్కును వినియోగించుకున్నారు. 2.5 లక్షల మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. వాళ్ళు ఇచ్చిన తీర్పు రేపు పొద్దున కౌంటింగ్ జరగబోతుంది. ఉదయము ప్రారంభమయ్యే కౌంటింగ్కి సంబంధించి తొలుత అన్ని డివిజన్లకు సంబంధించిన బ్యాలెట్ బాక్సులను తీసుకొచ్చి ఒకేసారి జంబ్లింగ్ చేస్తారు. జంబ్లింగ్ చేసిన తర్వాత వాటన్నిటిని 25 బ్యాలెట్ల చొప్పున ఒక్కొక్క కట్టను కడతారు. కట్టిన ఈ కట్టలన్నింటినీ ఆ తర్వాత అభ్యర్థుల వారిగా డివైడ్ చేస్తారు. ఇక్కడ ట్రేలు ఏర్పాటు చేస్తారు. ఇక్కడ విజువల్లో కనిపిస్తున్న టేబుల్ పైన ట్రేలు ఉంటాయి. అక్కడ పోటీ చేస్తున్న అభ్యర్థులకు సంబంధించిన వాళ్ళ వివరాలతో కూడిన ఒక బాక్స్ ఉంటుంది. ఆ బాక్స్లో వచ్చిన ఓటు, అభ్యర్థికి వచ్చిన ఓటును ఇక్కడ ఈ టేబుల్ దగ్గర ఉంటారు. ఇక్కడ అధికారి, తర్వాత పోలింగ్ అధికారి, తర్వాత కౌంటింగ్ అధికారి ఇద్దరు కూడా ఈ టేబుల్ దగ్గర ఉండి ఈ కౌంటింగ్కి సంబంధించిన ప్రక్రియను వాళ్ళు చేస్తుంటారు. ఇక్కడ ఈ మెష్ లోపల ఏజెంట్లు ఉండి పరిశీలిస్తూ ఉంటారు. అభ్యర్థులకు సంబంధించిన ఏజెంట్లు ఉండి పరిశీలిస్తారు. అయితే ఫలితాలకు సంబంధించి కనుక మనం చూసినట్టయితే ఒక్కొక్క టేబుల్ పైన 1000 ఓట్లు ఒక్కొక్క రౌండ్ కంప్లీట్ అవుతుంది. కరీంనగర్ నగరపాలక సంస్థకు సంబంధించి కనుక మనం చూసినట్టయితే 66 డివిజన్లకు సంబంధించి ఒక్కొక్క డివిజన్లో గరిష్టంగా 4000 వరకు ఓట్లు పోలైనట్టయితే సమాచారం ఉంది. 4000 వరకు పోలైన ఓట్లను వీటన్నిటిని కట్టలు కట్టి ఒక్కొక్క రౌండ్ అంటే దాదాపు 4 రౌండ్లు ఈ కౌంటింగ్ అనేది సాగుతుంది. తొలి ఫలితం వచ్చేంత వరకు మధ్యాహ్నం 2 అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. తుది ఫలితం సాయంత్రం వరకు తుది ఫలితం వస్తుంది. ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా కనుక చూసినట్టయితే 14 మున్సిపాలిటీలు, రామగుండం, కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్లకు సంబంధించి ఎన్నికలు జరిగాయి. భారీగా పోలింగ్ అయితే నమోదైంది. మున్సిపాలిటీల్లో 75% పైగా మున్సిపాలిటీల్లో పోలింగ్ జరిగింది. మున్సిపాలిటీల్లో ఆసక్తికర పోరైతే నెలకొన్నది. అభ్యర్థులు తమ భవితవ్యం వారం రోజులు చేసిన ప్రచారం అన్ని అంగులు అది సామధాన భేద దండోపాయాలు ఉపయోగించి మరీ ఖర్చు చేసి ప్రచారాన్ని ఒక ధన ప్రవాహం జరిగింది. అటువైపు సామాజిక సమీకరణాలు జరిగాయి. ఇన్ని సమీకరణాల మధ్య జరిగిన పోలింగ్కి సంబంధించి ఓటర్ తీర్పు ఏ విధంగా ఉండబోతుంది, ఓటరు ఎటువంటి తీర్పు ఇచ్చాడనేది రేపు బయటకు రానున్నది. ఇక్కడ జగిత్యాల జిల్లాకు సంబంధించి ఒకే డిగ్రీ కాలేజ్, ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో జగిత్యాలలో, కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించి కరీంనగర్ ఎస్ఆర్ఆర్ కాలేజీలో, మిగిలిన అన్ని మున్సిపాలిటీలకు సంబంధించి ఆయా మున్సిపల్ పరిధిలోనే కౌంటింగ్ అనేది జరుగుతుంది. సాయంత్రానికి కంప్లీట్గా అన్ని మున్సిపాలిటీలకు సంబంధించిన ఫలితాలు రానున్నాయి. మున్సిపాలిటీలకు కనుక చూసినట్టయితే సుల్తానాబాద్ మున్సిపాలిటీ తొలి ఫలితం, సుల్తానాబాద్, రాయికల్ ఈ రెండు మున్సిపాలిటీలే తొలి ఫలితం వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కెమెరా పర్సన్ సంపత్తో కలిసి భాస్కర్, NTV, కరీంనగర్ నుంచి.